హలో షరీఫ్ గారండి చెప్పండి నేను దువాడ శ్రీనివాస్ మాట్లాడుతున్నాను అండి హలో హలో చెప్పండి నేను దువాడ శ్రీనివాస్ మాట్లాడుతున్నాను సార్ ఓకే ఎవరైనా నేను ఎమ్మెల్సి దువాడ శ్రీనివాస్ మాట్లాడుతున్నాను అండి ఓకే చెప్పండి ఇప్పుడు మనం బంక్ ఒకటి మాట్లాడాము తలగాం దగ్గర ఇప్పుడు మా మాధురి వాళ్ళది అది ప్రాసెస్ మీ పై ఆఫీసర్స్ తో కూడా మాట్లాడాను మీతో మీకు మీకు అప్చెప్తారంట అది ఫర్దర్ ఒక లెటర్ కూడా పెట్టారు ఎంత వరకు వచ్చింది మాకు ఆ బంక్ అర్జెంట్ గా కావాలి ఇట్ హాస్ టు బి అండ్ అస్ సూన్ అస్ పాసిబుల్ ఇట్ కెనాట్ బి బిన్ అండి అస్ సూన్ అస్స పాసిబుల్ మీ పై ఆఫీసర్స్ ఐపోతుంది మీతో అంటే ఏట్ ఇవ్వాలనుకుంటే నేను ఏట్ చెప్పండి నాకు హెస్ మీ టెర్మినేటెడ్ ఓకే ఇట్ హాస్ మీట్ టెర్మినేటెడ్ ఐ నో ఐ నో దైన్ ఆల్రెడీ నేను వచ్చి విశాఖపట్నం వచ్చి అని మీరు మీరు అంటే అలాగా మాకు వినండి సార్ వినండి సార్ మాకు పర్ డే ట్వంటీ టెన్ టు ట్వంటీ థౌసండ్ లీటర్స్ నాకు కావాలి పోర్ట్ కోసం కాబట్టి ఇవన్నీ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫస్ట్ ఆఫ్ ఆల్ కంప్ రిలేటెడ్ ఎవరైనా కూడా ఫ్రాంచైజీ అనే వాళ్ళే మాట్లాడాలి ఓకే మీరు ఫోన్ చేసి మీరు మాట్లాడితే అది అవ్వలేదా ఈ యో నాట్ Point of contact. Huh? I am I am the authorized person there for that. You you're not an no. authorized person. Are you arguing with me? I'm not arguing, you arguing with me? me. I'm not arguing with Then, you. then how you how you are saying? Uh, you are not an authorized person. I am I am an authorized. Uh, so you should not speak like that. You why, should why, not say like I that. I am asking me if you're you a DM and no they didn't speak like that? You that. One minute. You're not the uh, authorized person. ఇఫ్ నాట్ ఆథరైజ్డ్ పర్సన్ ఎస్ అంఎల్సి వై షుడ్ ఐ స్పీక్ విత్ యూ వాట్ ఈస్ టు స్పీక్ విత్ యూక్ వై షుడ్ ఐ స్పీక్ విత్ యూ వాట్ ఈస్ ద నెస్ట్ ఈ టుక్ విత్ స్పీక్ విత్ఐమ్ట్ వైడ్ ఐ స్పీక్ విత్ యూ What is the necessity to speak with you? Don't speak with me, I'm asking you, your manager, you your, DM, me. Told me, your sir, DM told me, to you. don't, don't your DM told me to speak you you don't with don't you. Your DM, your DM told me, listen, listen first, your okay. DM told me to speak with you. Your DM told me to speak with you. Your DM told me to speak with you. If you want to, if you want to control, come. डोट शाउट डोंट शाउट आर यू आर एजुके एज्युकेश